66 కూరలాట ఓ దేవా శంకర, ఉలకముల పచ్చలాట ఓ దేవా శంకర.
66 కూరలాట ఓ దేవా శంకర, అల్లమూల పచ్చడాలు ఓ దేవా శంకర.
66 కూరలాట ఓ దేవా శంకర, అల్లముల పచ్చలాట ఓ దేవా శంకర.
వారి బియ్యమాట ఓ దేవా శంకర, బిడ్డల వంటలంట.
చలో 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 చలో. వారి బియ్యమాట ఓ దేవా శంకర, ఇటల్ల వంటలంటే ఓ దేవా శంకర.
76 కూరలాట ఓ దేవా శంకర, దేవానందుల్ల మజిగ ఓ దేవా శంకర.
76 కూరలాట ఓ దేవా శంకర, దేవానందుల్ల మజిగ ఓ దేవా శంకర.
సన్న సన్న బియ్యమాట ఓ దేవా శంకర, సర్వల్ల వంటలంటే ఓ దేవా శంకర.
సన్న సన్న బియ్యమాట ఓ దేవా శంకర, సర్వల్ల వంటలంటే ఓ దేవా శంకర.
పెట్టినవానే?
పెట్టినా.
మమ్మీ.
ఏంది బిడ్డ?
ఈ అమ్మ ఏంటే ఈ గూటాల గూటాలు ఉన్నాయి, బియ్యమే రాని.
ఇది 2025.
26, 25?
పచ్చ బగారు పచ్చ బగారు.
మమ్మీ. మరేంది అంటే పచ్చ పచ్చగా ఉన్నదేంది?
పచ్చ బగారు కొడుక.
పచ్చ బగారా? అయ్యో, నేను ఈ మార్కండేయ కాలనీలా గా పొన్నం రామ్మూర్తి గౌడిది రెస్టారెంట్ లేదా? ఏది రెడ్ బకెట్, రెడ్ బకెట్ రెస్టారెంట్. మా బావే, ఎవరు కాదు, పొన్నం రామ్మూర్తి గౌడు. మరి ఆ రెడ్ బకెట్ రెస్టారెంట్ లో పోతే అది ఎర్ర ఉన్నది కాదే?
అది అట్లుంటది కానీ ఇది పచ్చ బగారు.
అంటే వాళ్ళు ఎర్ర రంగు వేసిండ్రు రెడ్ బకెట్, ఆ పొన్నం రామూర్తి గౌడు. అయితే నువ్వు పచ్చ రంగు వేసినావు కాబట్టి పచ్చ బగారా. మమ్మీ, ఎవరి తెలివి వేరేనే.
కొడుక తిను బిడ్డ.
అన్నేసిన అవే.
అన్నంటే ఏంటిదిరా?
అయ్యే లొట్ట పొలారం వేసిన వాడే.
లొట్ట పలారం అంటే ఏంటిది కొడుక?
లొట్ట పొలారం అంటే తెలియదా?
తెలియదు.
నీ అవ్వని, లొట్ట పొలారం అంటే పాపడాలు కాదా?
ఓ, లొట్ట పలారం అంటే పాపడాలా?
ఆ.
పాపడాలు వేసిన కొడుక.
మరి బోడ పొలారం వేసిన వాడే.
బోడ పలారం అంటే?
నీ అబ్బ, గది కూడా తెలియదా అనే?
అప్పడాలు.
అది కూడా తెలియదా?
తెలియదు బిడ్డ.
అక్కడ లేదా మన మున్సిపాలిటీ పాత కొత్త మున్సిపాలిటీ ఆఫీస్ ఏది మన మున్సిపాలిటీ కాంప్లెక్స్ ఏది చౌరస్తా దగ్గర కాంప్లెక్స్ లో ఉన్న చూసాం ఆర్ఆర్ టిఫిన్స్, అది కూడా పొన్నం రామూర్తి గౌడది, మా బావదే. ఆడ ఉండే బోండాలు, ఆ టిఫిన్ సెంటర్ లో బోండాలు ఉన్నాయా?
మంచిగుంటే కొడుక.
ఆగో దాన్నే బోడ పొలారం అంటారు, బోండాలే.
బోండాలు కూడా వేసిన బిడ్డ.
మరి గుండు పొలారము?
గుండు పలారం అంటే ఏంటిది కొడుక?
గుండు పొలారం అంటే లడ్డూలు కాదా?
లడ్డూలా?
ఆ.
లడ్డూలు కూడా వేసిన.
మరి తోక పొలారము?
తోక పలారం అంటే?
మిరపకాయ బజ్జీలే.
మిరపకాయ బజ్జీలా?
ఆ.
మిరపకాయ బజ్జీలు కూడా వేసిన.
ఇక ఒక్క గుల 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 చామై.
గులాబ్ జామ్.
గుల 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 జామ్ అంటే ఏంటిదిరా?
గులాబ్ జామ్.
ఏంటిది? ఆ గాళ్ళకి ఎరకని ఏమో పిచ్చి మొక్కం నీకు తెలియదు గులాబ్ జామే.
గులాబ్ జామా?
ఆ.
అది కూడా వేసిన కొడుక.
ఇక మీ అమ్మ తొక్కై.
మీ అమ్మ తొక్కంటే?
నిమ్మకాయ తొక్కు.
నిమ్మకాయ తొక్కేసిన.
ఇక మా అమ్మ తొక్కై.
మామిడికాయ తొక్కు. మామిడికాయ తొక్కు.
వాళ్ళకి ఎరికే.
మామిడికాయ తొక్కుడు వేసిన.
వేసినావా? ఇక అన్నేసినావా?
అన్నేసిన.
ఇక ఆఖరికి ఇంత అచ్చుచ్చ పోయి అచ్చుచ్చ.
ఏంటిది?
పప్పు చారు.
ఆయన అత్తుచ్చ మాముచ్చ ఆళ్ళుచ్చ ఇల్లుచ్చ.
అప్పుడు
ఈ అబ్బని ఉచ్చలు కలిపోతుంది దారే పిచ్చి మొక్కము దానా, పిచ్చి మొక్కము దానా.
అదో బాధ మీ తమ్ముడు
అచ్చుచ్చ అంటే ఉచ్చలు కాదు, పచ్చి చింతకాయల పులుసే.
పచ్చిపులుసు.
చింతల కిందికి పోయి ఊరగాయలు ఎరకచ్చి మరగబెట్టి మసలు పెట్టి రసం తీసి మరలేస్తే రసం అత్తరంగా ఉంటుంది.
కొడక
అవ్వ నడి ఎండాకాలంలో చూడుర్రి, ఏ కూర వేసుకున్న పాడు కానీ పొడి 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 పోతా అంటది. అదే ఇంత అంచుకు అచ్చుతున్నారు అనుకో, అదే చారు వేసుకున్న పోతా అంటది. ఎవరైనా చుట్టాలు వచ్చామంటే అడుగుర్రి, అచ్చుచ్చ పోసుకుంటామని వచ్చామా. అచ్చిన చుట్టం అంటే గోవింద 6 నెలల దాకా మన కొంప మొక్కరు రారు. ఇక ఆ ఖర్చు తప్పాలంటే గిచ్చినా. ఆమె కన్న తల్లి రేణుక ఎల్లమ్మ ఎప్పుడైతే కన్న కొడుకుల కన్నం పెట్టిందో పరశురాముడు కళ్ళ చూసి చెయ్యి అల్లి బిల్లి అన్నమేమో, అల్లి బిల్లి అన్నమేమో అన్నమూలు కలిపెరా. అరే రాముడే రామన్న రామ. అన్నమైనా కలిపినాడు, అన్నమూలు కలిపినాడు, కుక్కనోట్లే పెట్టరా. అరే రాముడే రామన్న రామ. అమ్మరావే అమ్మో దయగల్ల అమ్మా, అయ్యో దయగల్ల అమ్మో సేవగల్ల అమ్మా. ఇక నువ్వు పెట్టిన అన్నమేమో అన్నము నువ్వు తిన్నవమ్మ, మనసులో నా ఒక్క మాట ఒక్క మాట ఉన్నదే. అరే రాముడా రామన్న రామ.
ఒక మాట ఉన్నదే అయ్యా రామ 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 రామ.
మారేనుకెళ్ళమ్మ అన్యే పళ్ళల్లో నిలచదువుకొని రావంగా కనుక నాకు ఒక బంగారు బొంగరం దొరక బంగారు బొంగరాలు ఆట ఆడుతున్నారు.
కొడకా పరశురామ.
కోటోరి గొంతులు పామునోరి పంతులు బొంగరాల బౌడకు బొంగరాలు ఆటలు ఆడుతున్నారమ్మా. ఆట మీద మనసు వాడే ఓ తల్లిరే,
ఈ ఆట మీద మనసు వాడే ఓ తల్లిరా,
నాకు ఆట మీద మనసు వాడే ఓ తల్లిరే,
ఈ ఆట మీద మనసు వాడే ఓ తల్లిరా,
నాకు ఆటలాకు సెలవు పెట్టు ఓ తల్లిరా, నేను ఆటలాకు పోతానమ్మా ఓ తల్లిరా.
ఆటలాకు సెలవు పెట్టావా తల్లిరా, నేను ఆటలాకు పోతానమ్మా ఓ తల్లిరా.
అమ్మా కొమటోరి గొంతులు పామునోరి పంతులు బొంగరాలు ఆటలు ఆడుతున్నారు కాబట్టి నేను కూడా ఆటలకు పోతా. బొంగరంగానే తల్లి బొంగరంగానే, నాకు ఒక బంగారు బొంగరంగానే.
ఏ బొంగరగానే తల్లి బొంగరగానే, నాకు ఒక బంగారు బొంగరగానే.
చలో.
ఇయ్యా బొంగరగానే తల్లి, నాకొక బంగారు, నాకొక బంగారు, నాకు బంగారు బొంగరం కావన్నమ్మా.
కొడక పరశురామ బంగారి బొంగరం కావన్నన్నావు, తప్పకుండా నీకు బొంగరం ఇత్తగాని ఆగురా కొడక, 5 నిమిషాలు ఆగు అన్నది. కొడక చంపన్న నీకేం కావాలరా?
షెడీలు కావాలవ్వా.
ఏంటి నీకు తిరగోలే.
సిరకొన కావాలి.
ఓ కొడుకు గోటీలు అడిగిండు, ఓ కొడుకు షెండీలు అడిగిండు. అటువంటి బిడ్డల దగ్గర తీసుకున్నది. అల్లి పూలు రెండైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళ మనము ఆడోళ్ళకు తెలుస్తుంది, మొగిలి పూలు రెండైనా మోసాలు వేరైనా మొగోళ్ళ మనము మొగోళ్ళకు తెలుస్తుంది. ఓ బిడ్డ గౌరవ్వ నీకేం కావన్నటల్లకు ఆడదై పుట్టినప్పుడు అవతారం ఎత్తినప్పుడు కోడ రావాలి, సెరగ రావాలి, ఊడవ రావాలి. నీకు వచ్చిన పనులన్నీ నాకు నేర్పమ్మా, నేను నేర్చుకుంటానన్నది. అగో అందరికీ గోటీలు సిరగోడలు అందించి పాము పరశురాముని దగ్గరికి వచ్చింది. కొడకా పరశురామ, బంగారు పొంగురం కావాలన్నావు కాబట్టి మనకు ఎండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు. చక్కటి బంగారం పట్టుకొని మన ఊరు లోపల అవసర రావన్న ఉన్నాడు. అవసర రావన్న ఇంటి కాడ బంగారు పొంగురం వేయించి ఎండి ములుకు పెట్టిస్తారా నా కొడక రాముడు.
అగ చూడు అగ చూడు, అమ్మలాల కలాల ఆలకించే తాతలాల బంగారం ఉన్నదని చెప్పి ఎండి ఉన్నదని చెప్పి నువ్వు ఐదక్కల బంగారం పట్టుకొని అవసరం రావయ్య ఇంటికి పోతావు. అవసరం రామయ్య బంగారాన్ని కళ్ళ చూస్తాడు, సంబరపడతాడు, సంతోషపడతాడు. ఆ బంగారం కొంచెమై ఊసల పోతాడు. ఊసల పోసి ఆ ఊసలు కొంతమై కుంపట్ల పెడతాడు. కుంపట్ల పెట్టి ఒక గొట్టం పట్టి వాడు ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊతా అంటాడు. ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊతుంటే వాడి తొర్రి పళ్ళల్లకెళ్ళి తుంపిర్లు పడతాయి. అమ్మో అమ్మా, వాడి తొర్రి పళ్ళల్లకెళ్ళి తుంపిర్లు వచ్చి గొట్టముల పడతాయి. గొట్టములకెళ్ళి తుంపిర్లు పోయి బంగారం మీద పడుతుంది. బంగారం మీద పడితే బంగారం ఎంగిలైపోతుంది. ఎంగిలి బంగారాన్ని వాడు బొంగరం చేస్తాడు. ఎంగిలి బంగారాన్ని బొంగరం చేస్తే బొంగరం కూడా ఎంగిలైపోయినట్టే. ఎంగిలి బొంగరము నేనెట్లా పట్టాలే, ఎంగిలి బొంగరము నేనెట్లా పట్టాలే, చెల్లు అయ్యయ్యో నే తల్లిరా, ఇయ్య నిలబట్టే బొంగరము అది ఎట్లాగో
ఉండాలి.
దేవనా దేవతలు చెల్లు ఆడిన బొంగురము వాళ్ళు అమర దేవతలు ఆడినరు, వాళ్ళు కొమరా దేవతలు ఆడినరు. వాళ్ళు ఆడుకొని ఆడుకొని వాళ్ళు గంపంతా బొంగురాన్ని వాళ్ళు ఎక్కడో దాసిర్రు.
అబ్బో కొడుకు
గా బొంగురము జాడాలు నాకన్నా చెప్పావే. 60 కోట్ల 70 కోట్ల దేవతల వంగలింగాలు ఆచార్ల వంతులు అమర దేవతలు కుమర దేవతలు మందారగిరి పర్వతాన్ని బొంగరము చేసిర్రు. ఆచూకెల సర్పాన్ని జాలడు చేసిండ్రు. అటువంటి బొంగరాన్ని ఆడుకోని ఆడుకోని వాళ్ళు ఎక్కడో దాసిండ్రాట. గా బొంగరము జాడ చెప్పవమ్మా రేణుకే ఎల్లమ్మ. ఆహా, నేను అటువంటి ఇటువంటి నాలుగు పాలు
కొడక పరశురామ, ఎన్ని చెప్పినా గాని నా మాట ఇంటలేపోతురా.
అది గిట్ల కొన్నాడు.
అమర దేవతలు కుమర దేవతలు ఆడి ఆడి బొంగురాన్ని ఎక్కడున్నా దాచిపెట్టిండ్రు, ఆ జాడ చెప్పు అంటున్నావు. ఇక చెబుతున్న మాటలు శివనంత పెట్టునా కొడక పరశురామ. 6 6 12 జంగళ్ళు దాటాలే, 7 7 14 సముద్రాలు దాటాలే. సముద్రాల ఒట్లల్లా పాతాళలోక పట్నం ఉంటది. పాతాళలోక పట్నం లోపల రాక్షసి రఘుబాయి ఉంటది. కొడుకులు లేని ప్రేమకు బిడ్డలు లేని ప్రేమకు ఒక్క నల్లని నాగుంబాములు సాదుకున్నది. నాగన్న పడగలో నా ఓ రాముడో, నాగన్న పడగలో నా ఓ రాముడా, బొంగురా ఉన్నది నా ఓ రాముడో, ఇక బొంగురా ఉన్నది నా ఓ రాముడా, ఓ రాముడో, బొంగురాన్ని తెచ్చుకోరా ఓ రాముడా. నాగన్న పడగ లోపల పొద్దు 12 గంటలు, మాకు 12 గంటలు, 24 గంటలు మొయ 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 మూతలు పెట్టుకుంటూ తిరుగుతుంది బొంగురము. నువ్వు ఏ విధంగా తెచ్చుకోరా ఓ రాముడో.
నువ్వు ఏ విధంగా తెచ్చుకోరా?